మూడవది ఈవీఎంలు. అసలు ఈవీఎంలు ఏంటి అనే దాని విషయం పైన కూడా మాట్లాడాలనుకున్నాను. ఒకప్పుడు ఎస్సీలు అంటరాని వాళ్ళుగా ఉండేవాళ్ళు దేశంలో. 5000 సంవత్సరాలు కష్టాలు, నష్టాలు, కన్నీళ్లు అన్నీ చూశారు. వీధుల్లోకి రానిచ్చేవాళ్ళు లేదు, గుళ్ళల్లోకి రానిచ్చేవాళ్ళు కాదు, పాఠశాలల్లోకి రానిచ్చేవాళ్ళు కాదు. అన్ని విధాలుగా కష్టాలు పడ్డారు. మరి అది మహాత్మా గాంధీ కృషి అయితేనేమి, కాంగ్రెస్ పార్టీ కృషి అయితేనేమి, మొత్తానికి అంటరాని వాళ్ళు ఎస్సీలు అయ్యారు. ఎస్సీలకు రిజర్వేషన్లు కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది. మరి ఈరోజు ఏం నడుస్తూ ఉంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో? చంద్రబాబు ముఖ్యమంత్రి అయ్యాడు. సూపర్ 6 గురించి నేను ప్రస్తుతానికి మాట్లాడటంలే. ఎస్సీల వర్గీకరణ పైన ఆయన ఒక కమిటీని వేశాడు. వచ్చినటువంటి జడ్జిమెంట్ కూడా, సుప్రీంకోర్టు జడ్జిమెంట్ కూడా ఒక పెద్ద ఫ్రాడ్. అది జడ్జిమెంట్ కాదు. అది భారత రాజ్యాంగ విరుద్ధంగా ఆ జడ్జిమెంట్ ఇచ్చారు ఆ 6-7 జడ్జీలు. అసలు జడ్జీలకు అంటరాంతనం అంటే తెలియదు. ఆ సుప్రీంకోర్టులో అసలు 35 మంది జడ్జీల్లో ఒక్కడు కూడా ఒక్కసారి ఎస్సీ కాలనీ చూసినాడు కాదు. వాడిచ్చిన జడ్జిమెంట్కు అర్ధరహితం, వేస్ట్ అది. మరి ఆ జడ్జిమెంట్ ప్రకారంగా ప్రక్కనే ఉన్నటువంటి స్టాలిన్ ఆ జడ్జిమెంట్ చదివి బుట్టలో పారేశాడు. కేరళలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి విజయన్ చాలా నేర్పరి, అనుభవజ్ఞుడు, ఇసిరాడు బారేశాడు, తూ అని బారేశాడు. కానీ మన రాష్ట్రంలో ముఖ్యమంత్రి దీనిపైన ఒక కమిటీని వేశాడు. ఆ కమిటీలో ఆయన ఎవరో అంటే 1987లో ఐఏఎస్ పాస్ అయి మన రాష్ట్రానికి వచ్చాడు ఉత్తరప్రదేశ్ నుంచి. మరి ఆయనకు అంటరానితనం అంటే అసలు తెలియదు. ఆయన సొంత రాష్ట్రంలో ఈ జడ్జిమెంట్ గురించి పట్టించుకోలేదా ముఖ్యమంత్రి? మరి మన రాష్ట్రంలో ఉత్తరప్రదేశ్లో ఈ కమిటీని గురించి, ఈ జడ్జిమెంట్ గురించి అనుకునే వాళ్ళే లేరు. మన రాష్ట్ర ముఖ్యమంత్రి మరి ఏమి చేయాలనుకుంటున్నాడో నాకైతే తెలియదు. ఆయన విభజించి పరిపాలించాలనుకుంటున్నాడు. ఎస్సీల అమాయకులు కన్నీళ్లతో ఉన్న కష్టాల్లో ఉన్నారు, ఇబ్బందుల్లో ఉన్నారు. 3 పూటలు కూడా ఒక్క పూట కూడా భోంచేస్తున్నారో లేదో.
అటువంటి వాళ్ళు ఏంది అసలు ఈ రిజర్వేషన్లు? ఎక్కడ రిజర్వేషన్లు? ఏడున్నాయి ప్రభుత్వ ఉద్యోగాలు? ప్రభుత్వ ఉద్యోగాలకు నోటిఫికేషన్లు వచ్చి ఎన్ని సంవత్సరాలైంది? మరి మెడికల్ కాలేజీల్లో సీట్లు, 13 మెడికల్ కాలేజీలు ఉన్నాయి గవర్నమెంట్లో. దాంట్లో ఎన్ని సీట్లు ఉన్నాయి వీళ్ళకి? 200, 300. దాని క్లాసిఫికేషన్ కావాలన్నా ఇంజనీరింగ్ కాలేజీలో దిక్కు లేదు సీట్లకి, ఎన్నెన్నో సీట్లు ఉన్నాయి, ఎవడో పోవటం లేదు. అటువంటి దానిపైన క్లాసిఫికేషన్ కొరకు ఈయన ఒక కమిటీ, ఏకసభ్య కమిటీ వేయడం చట్టానికి విరుద్ధం, తప్పు. ఎంక్వైరీ కమిషన్ ఒకటి ఆ దాంట్లో నుంచి తీసుకొచ్చి పెట్టాడు. ఓ అబ్బా చంద్రబాబు నాయుడు, జైల్లో వేస్తే దిక్కు లేకుండా ఉంటే నేను వచ్చి ఖండించిపోయా ఆ రోజు. దిక్కు లేకుండా నిన్ను వేశారు లోపల 55 రోజులు. నువ్వు బయటకు వచ్చి నువ్వు ఇదా చేయాల్సింది మొట్టమొదటిది అసలు. మరి అంతేకాదు, మరి ఆ సెన్సస్ తీశారు. సెన్సస్ ని రిజిస్ట్రార్ జనరల్ ఆఫ్ ఇండియా అని ఒక ఆయన ఉంటాడు ఢిల్లీలో. ఆయనకు ఒక్కడికే చట్టం ప్రకారంగా సెన్సస్ తీసే అధికారం ఉంది. ఈ ఇక్కడ ఉన్నటువంటి సెక్రటేరియట్ లో ఉండే పిల్లకాయలు, పెళ్లిగాని పిల్లకాయలు, మరి ముక్కు ముఖం తెలియని పిల్లకాయలు, వాళ్ళ సెన్సస్ తీసేది. ఆ సెన్సస్ ప్రకారంగా నువ్వు ఒక నిర్ణయం తీసుకుంటావా? ఏంది నువ్వు చేస్తున్నది చంద్రబాబు నాయుడు అని నేను అడుగుతున్నా. నిన్న నేను వైజాగ్ వచ్చి మాట్లాడితే నోరే తెరవలా. ఆయన ఏదో మనవాణ్ణి తీసుకొని వచ్చి అక్కడ ఉండి షిప్పులు చూసిపోయాడు, స్పందించలేకపోతున్నాడు. ఎందుకు వేసావు ఈ కమిషన్ నేను అడుగుతున్నా. ఏం సాధిస్తావు? ఒక్కటే ఒక్క మాట చెప్తున్నా చంద్రబాబు నాయుడికి, రాష్ట్ర ప్రభుత్వానికి, ఎస్సీలు చాలా బాధతో ఉన్నారు ఈరోజు, కన్నీళ్లతో ఉన్నారు ఈరోజు. అందరూ రోడ్ల పైకి వచ్చి నిలబడతారు. జాతీయ రహదారులే కాదు, గ్రామాల్లోనే కాదు, ప్రతి ఒక్కరు రోడ్డు పైకి వస్తే నీ పరిస్థితి ఏంటి? ఏంది నీ పరిస్థితి? జాగ్రత్తగా ఆలోచించుకో. దళితుల విషయంలో ఆ రోజు కారంచేడులో తెలుగుదేశం నాయకులు చేసినటువంటిది మేము ఇంకా మర్చిపోలేదు. ఏం చేశారు ఆ రోజు కారంచేడులో? దళితులు మరి రొమ్ములు కోసారు కదా, మేమందరం చచ్చాం కదా ఆ రోజు. మేము గమ్ముగా మర్చిపోయినాం అనుకుంటున్నాం, మళ్ళా చేసిన తప్పు మళ్ళా చేస్తున్నారా తెలుగుదేశం పార్టీ? జాగ్రత్త అని నేను తెలియజేస్తున్నాను చంద్రబాబు నాయుడు గారికి. నాకు ఆయన బాగా తెలుసు, మేము ఇద్దరం కాంగ్రెస్ లో పనిచేసాం. ఆయన యూత్ కాంగ్రెస్ లో, నేను యూత్ కాంగ్రెస్ లో 50 ఏళ్ళ నాడు ఉన్నాం. మరి ఈ దళితుల విషయంలో ఏ మాత్రం పొరపాటు జరిగినా కూడా ఏమైపోద్దో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అని తెలియజేస్తున్నాను నేను రాజమండ్రి నుంచి.
రెండో విషయం ఇరిగేషన్ ప్రాజెక్టులు. మీ అందరికీ జీతాలు 10,000 వస్తున్నాయో 15,000 వస్తున్నాయో అసలు రావటం లేదు, తెలీదు, ఏమీ లేదు. దీని గురించి పట్టించుకునేవాడు ఒక్కడు లేడు. మరి అక్కడ కాళేశ్వరం అని ఒక ప్రాజెక్టు కట్టారు. మహానాయకుడు 10 సంవత్సరాలు పరిపాలించినటువంటి నాయకుడు 1,25,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాడు కాళేశ్వరం ప్రాజెక్టు పైన. మరి ఆ ఒక్క ఎకరాకి ఈ రోజుకి నీళ్లు రాలేదు. 1,25,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఒక్క ఎకరాకు కూడా నీళ్ల సాగునీరు ఇవ్వలేదు. ఇది కాళేశ్వరం ప్రాజెక్టు. నిన్న నేను హైదరాబాదులో వెళ్ళి ఇంజనీర్లను అడిగాను, ఎవరెవరు ఎంత తిన్నారయ్యా అని అడిగాను. ఎవరెవరు తిన్నారు, ఎంత తిన్నారు, ప్రాజెక్టు పైన ఎంత ఖర్చు పెట్టారు అని అంటే 1,25,000 కోట్లలో పాలిటీషియన్లు 30,000 కోట్లు తీసుకున్నారంట. 30,000 కోట్లు ఎక్కడ పెట్టారంటే నాకు తెలియదు. నన్ను ఇంజనీర్గా ఏం చేశారు అని మీరు అడిగితే నేను చెప్తున్నా, 30,000 కోట్ల రూపాయలు పాలిటీషియన్లు తీసుకున్నారంట. మరి మిగిలినది ఎవరెవరు తీసుకున్నారు? 20,000 కోట్ల రూపాయలు ఇంజనీర్లు, ఐఏఎస్ ఆఫీసర్లు తీసుకున్నారంట కాళేశ్వరం ప్రాజెక్టులో. మరి ఇంకా 20,000 కోట్ల రూపాయలు ఎవరైతే నిర్మాణం చేస్తున్నారో వాళ్ళు తీసుకున్నారంట. దానిపైన ఎంత ఖర్చు పెట్టారంటే దాదాపుగా ఒక 30,000 కోట్లు ఖర్చు పెట్టి ఉంటారు. మిగిలిందంతా భోంచేశారు. ఎవరు అడగాలి ఇవన్నీ? ఎవరు అడగాల? దీనిపైన ఆయన ఎవరో పినాకిని చంద్ర ఘోష్ కమిషన్ ఒకటి వేశారు, పాపం ఆయన తిరుగుతా ఉన్నాడు. ఎందుకు దీనిపైన సిబిఐ ఎంక్వైరీ వేయకూడదు? చిన్న దానిపైన వేస్తున్నారు సిబిఐ, దీనిపైన ఎందుకు వేయకూడదు అని నేను అడుగుతున్నా. మరి ఇంకొక ఇరిగేషన్ ప్రాజెక్టు పోలవరం ప్రాజెక్టు ప్రతిరోజు అంచనాలు మార్చుకుంటా పోతున్నారు. ఇప్పటిదాకా ఖర్చు పెట్టింది ఎంత అని ఇంజనీర్లు అడిగాను నిన్న. 50,000 కోట్లు ఇప్పటిదాకా ఖర్చు పెట్టారంట దీనిపైన. 25,000 కోట్ల రూపాయలకు మరి ఎడమ కాలువ, కుడి కాలువ వీటికంతా బిల్లులు ఇచ్చేశారట. ఇంకా 25,000 కోట్ల రూపాయలకు బిల్లులు ఇవ్వాల్సిన అవసరం ఉంది. ప్రాజెక్టు పూర్తయ్యేదానికి ఇంకెంత కావాలి అని అడిగాను పెద్ద మహానుభావుల్ని. వాళ్ళు చెప్పుకొచ్చారు ఇంకొక 30,000 కోట్ల రూపాయలు కావాలంట.
పూర్తి చేసేదానికి. జర్నలిస్టులకు 10,000 రూపాయలు ఇచ్చేదానికే కష్టపడుతున్నారు జీతాలు. మరి ఇక్కడ వేల కోట్ల రూపాయలు ఇచ్చేస్తున్నారు, ఎవరు అడగాలి? మరి చంద్రబాబు నాయుడు వచ్చిన తెల్లారి మొదలుకోనే పోలవరం, ఏ అంటే అమరావతి, పి అంటే పోలవరం అంటున్నాడు. మరి ఇరిగేషన్ ప్రాజెక్టుల పైన పాలిటీషియన్లు డబ్బులు సంపాదించుకునేదానికి వాడుకుంటున్నారు. ఇంకొక ప్రాజెక్ట్ వస్తుందట, గోదావరి నుంచి నెల్లూరు దాకా నీళ్లు తీసుకోపోయే ప్రాజెక్టు. దాని పేరు జలహారం అంట, జలహారం. మరి అంతకుముందు జల యజ్ఞం అని పెట్టారు, ఇప్పుడు జలహారం అంట. ఈ హారానికి 80,000 కోట్ల రూపాయలతో ప్రాజెక్టు తయారు చేశారంట. ఈ గోదావరిలో ఉండే మిగులు జలాలు కృష్ణా నదికి తీసుకెళ్లి, కృష్ణా నదిలో ఉండే మిగులు జలాల్ని పెన్నా నదిలోకి తీసుకోపోయేదానికి 80,000 కోట్ల రూపాయలకి అప్పులు అడిగి వచ్చి ఉన్నారు ఢిల్లీలో. వాళ్ళు ఇచ్చేదానికి రెడీగా ఉన్నారు. మరి జీతాలు సరిగ్గా ఇవ్వటం లేదు, పెన్షన్లు సరిగ్గా ఇవ్వటం లేదు, మరి అప్పులు తెచ్చి మరి ప్రాజెక్టులు కడుతున్నారు. ఎంత ఇరిగేషనో ఏదో దీనిపైన కూడా, పోలవరం ప్రాజెక్టు పైన కూడా చాలా మందికి ఇష్టం లేకపోవచ్చు, కానీ నాకు చాలా ఇష్టంగా ఉంది. ఏ ముఖ్యమంత్రి ఎంత ఖర్చు పెట్టాడు, దీనివల్ల ఎంతమంది ముఖ్యమంత్రులు బాగుపడ్డారు? ఏమి దీనిపైన ఒక సిబిఐ ఎంక్వైరీ చేస్తే తప్పే ఉంది, చూద్దాం. వేసే దమ్ముందా? చంద్రబాబు నాయుడు గారిని అడుగుతున్నా నేను, ఏ దీనిపైన నువ్వు మాట్లాడుతున్నావు కదా నైతిక విలువల గురించి, మరి నైతిక విలువల గురించి మాట్లాడేటప్పుడు పోలవరం ప్రాజెక్టు పైన ఒక్క చిన్న సిబిఐ ఎంక్వైరీ అడగవయ్యా? ఫోన్ చేస్తే వేసేస్తారు వాళ్ళు, చూద్దాం ఎవరెంత తిన్నారో. మూడో విషయం, ఈవీఎంలు. అసలు ఏంది, నిజమా అబద్ధమా? ఊరికే పనికి మళ్ళీ మాటలా? కాదు. ప్రజాస్వామ్యం కూని అయిపోతా ఉంది భారతదేశంలో. ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్లు తెచ్చింది కాంగ్రెస్ వాళ్ళే, నేను కాదంటోలే. వాళ్ళు అప్పుడు ఏం తప్పులు చేయలే, వాళ్ళకి చేత కాదు, వాళ్ళకి ఇటువంటి వెధవ పనులు చేయలే. మరి ఈ మధ్య కాలంలో భారతీయ జనతా పార్టీ ఖచ్చితంగా ఈవీఎంలు ట్యాంపరింగ్ చేస్తా ఉంది, అనుమానమే లేదు.
ఎట్లా చేస్తారయ్యా? ఆడ స్కూల్లో పెట్టిన దాన్ని ఈడ ఇక్కడ నుంచి ఎట్ట చేస్తారని మీరు అడగొచ్చు. మరి సునీత విలియమ్స్ అనే ఒక ఆమె చంద్రమండలంలో కూర్చొని ఉంది. ఆ రిమోట్ తో ఆమెకు అన్ని చేస్తున్నారు. ఇక్కడ కూర్చొని, భూమి పైన కూర్చొని చంద్రమండలంలో ఈ సునీత విలియమ్స్ వాళ్ళు కంట్రోల్ చేస్తున్నారు రిమోట్ తో. ఈ బడిలోనో లేకపోతే కాలేజీల్లో పెట్టినట్టు ఈవీఎంలో మరి ట్యాంపరింగ్ చేయడం చాలా సులువైనటువంటి విషయం. ఎథిక్స్ ఉండాలి. ఎథిక్స్ ఉంటే చెయ్యరు. వాళ్ళకి ఎథిక్స్ లేవు, అధికారమే కావాలి. తప్పనిసరిగా ఈవీఎంలు ట్యాంపరింగ్ జరుగుతున్నాయి. అంత పెద్ద అమెరికాలో, సాంకేతికంగా అభివృద్ధి చెందినటువంటి అమెరికాలోనే బ్యాలెట్ పేపర్ల పైన పోతా ఉన్నారు. ఈవీఎంలు ఒక్కటే మన దేశంలో ప్రజాస్వామ్యాన్ని నిలబడగలవని తెలియజేస్తూ ఒక్క విషయం చివరిలో చెప్పదలుచుకున్నాను, బ్యాంకుల గురించి. మీరు ఎప్పుడైనా బ్యాంక్ వెళ్ళి 10,000 అడిగితే ఇస్తారా? ఎవరు? కానీ మా బిడ్డ చదువుకుంటున్నాడు, స్టడీ లోన్ ఇమ్మంటే ఎవరు? లక్షల కోట్ల రూపాయలు ఇస్తున్నారు. ఈ లక్షల కోట్ల రూపాయల్లో ఎస్సీలు ఎస్టీలు దేశంలో 25% ఉన్నారు. ఈ ఎస్సీలు ఎస్టీలకు 25% ఉన్న వాళ్ళకి 1% కూడా బ్యాంకులు అప్పు ఇవ్వటం లేదు. 1% కూడా లక్షల కోట్లల్లో 25% ఉన్నటువంటి ఎస్సీలు ఎస్టీలకు 1% కూడా బ్యాంకులు లోన్లు ఇవ్వటం లేదు. ఇది భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ ప్రభుత్వాలు చేస్తున్నటువంటి గొప్ప విషయం, వాళ్ళు సాధించినటువంటి ఘనమైనటువంటి విషయం అని తెలియజేస్తూ ఎన్నో విషయాలు ఉన్నాయి. మళ్ళా ఇంకొకసారి వస్తాను, మాట్లాడతాను. ఏదైనా ప్రశ్నలు ఉంటే అడగతారు, మేము ఎత్తి ప్రార్థిస్తున్నా.
అంటే మాదిగలు రాష్ట్రంలో ఎక్కువ అంట కదండి ఆంధ్రప్రదేశ్లో.
అయ్యా
ఆంధ్రప్రదేశ్లో మాదిగలు న్యాయం కావాలని
అయ్యా నాకు బాగా స్పష్టంగా చెప్తే
అంటే మాదిగలు మేము ఆత్మగౌరవం ఆత్మ పోరాటం అన్నారు.
ఏమంటున్నారు
ఎస్సీ వర్గీకరణ న్యాయం అని మాదిగలు
వాళ్ళు అంటున్నారు, కానీ అది కరెక్ట్ కాదు. అంబేద్కర్ చెప్పాడు, united you stand, divided you fall అని. పోయి 1% లోన్ కూడా ఇవ్వటం లేదు బ్యాంకుల్లో. దాన్ని గురించి అడగకుండా ఏంది 100 మంది 200 మెడికల్ సీట్లలో వర్గీకరణ కావాలన్నా ఉత్తరప్రదేశ్లో ఎందుకు వద్దు, తమిళలో ఎందుకు వద్దు, కేరళలో ఎందుకు వద్దు, ఇక్కడే ఎందుకు కావాలి? ఫ్యూడల్ వ్యవస్థను గుర్తు చేస్తున్నారు మరి ముఖ్యమంత్రులు. ఫ్యూడల్ వ్యవస్థ, ఇంపీరియలిస్ట్ వ్యవస్థను గుర్తు చేస్తున్నారు. ఆ గుర్తు చేసి వీళ్ళని విభజించి వాడుకునే దానికి రాజకీయ ప్రయోజనాలకే కానీ దళితుల ప్రయోజనాలకి కానే కాదు.
అంటే వాళ్ళ ఆవేదన ఏ విధంగా అర్థం చేసుకుంటారు?
అయ్యా,
వాళ్ళ ఆవేదన ఏ విధంగా అర్థం చేసుకుంటారు?
నా ఆవేదన ఎలా మీరు అర్థం చేసుకుంటున్నారో అట్టే అర్థం చేసుకో.
సార్, దళితుల గురించి మాట్లాడుతూ మీరు చాలా భావోద్వేగానికి గురయ్యారు. అదే లెఫ్ట్ భావాలు, తర్వాత చెగువేరా ఆశయాలు ఉన్న జనసేన పార్టీలో పవన్ కళ్యాణ్ గారు పోస్టులు మంత్రులు ఓన్లీ కాపు కమ్మకే ఇచ్చారు, ఎస్సీ ఎస్టీ బీసీలు మూసే లేదు. మరి దాని గురించి అంటే మీరు ఎప్పుడు పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి కావాలని కోరుకున్న వ్యక్తి కాబట్టి మిమ్మల్ని అడుగుతున్నాం. సో మరి దాన్ని ఎందుకు ప్రశ్నించారు మీరు? ఎస్సీ ఎస్టీ బీసీ లేదు కదా అందులో. ఇప్పుడు నాదెండ్లకి ఇచ్చారు, రేపు పొద్దునేమో వాళ్ళ తమ్ముడికి ఇస్తున్నారు, మంత్రి గారు దుర్గేష్కి ఇచ్చారు, హరిప్రసాద్కి ఇచ్చారు, అందరూ కాపు కమ్మాయి. మరి దాన్ని ఎందుకు మీరు మాట్లాడరు?
అయ్యా, అది ఒక ఆయన ఒక సినిమా యాక్టరు.
అదే సార్, మీరు పవన్ ముఖ్యమంత్రి కావాలని కోరుకునే వ్యక్తి కాబట్టి మిమ్మల్ని అడుగుతున్నాం. అది
నేను ఎప్పుడు కాపు ముఖ్యమంత్రి కావాలన్నానే కానీ ఫలానా వ్యక్తి కావాలని నేను ఎప్పుడూ అనలేదు.
గతంలో ప్రెస్ మీట్లు అన్నారు.
కాపులు ముఖ్యమంత్రి కావాలి, కాపులు ఎస్సీలు కలిసి ముందుకు పోవాలని నేను చెప్తూ వచ్చా. ఫలానా వ్యక్తి కావాలి అని నేను చెప్పలేదు ఇప్పటిదాకా.
మరి ఇప్పుడు ఈ జనసేన 4 మంత్రులు కాపు కమ్మకి ఇచ్చారు, మరి ఎస్సీ ఎస్టీ బీసీలు అక్కడే స్థానం, మరి దాని గురించి మీ అభిప్రాయం ఏం చెప్తారు?
అయ్యా, నేను మొన్న ఢిల్లీకి వెళ్ళా. ఎట్టున్నారయ్యా మంత్రులు అని అడిగా కేంద్రంలో మంత్రులు. ఒక్క మంత్రికి కూడా విలువ లేదంట, ఒక్క మంత్రికి కూడా. ఆ ఇద్దరు తప్పించి, ఆ పొట్ట ఆయన ఈ గడ్డపాయన తప్పించి మిగిలిన వాళ్ళకి ఎవరికి విలువే లేదంట. ఏందయ్యానంటే వాళ్ళు పై నుంచి గడ్డపాయన పంపిస్తే ఇది పంపించరా అంటే పంపిస్తారంట. సొంత నిర్ణయాలు లేదు మంత్రులకి. అటువంటి మంత్రులు గురించి నేను మాట్లాడేదానికంటే మాట్లాడుకోవడమే మేలు. ఈ దేశంలో ముగ్గురికే విలువ ఉంది, బలం ఉంది. ఒకటి ప్రధానమంత్రి, రెండోది ముఖ్యమంత్రి, మూడోది జిల్లా కలెక్టరు. ఈ ముగ్గురికి తప్పించి మీకు మిగిలిన వాళ్ళది మిగిలిన పదవులన్నీ వేస్తూ. మేకలకి రెండు తోళ్ళు ఉంటాయి కింద, అంతే. ఈ మంత్రులు ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే. అసలు నాకు ఆ పేర్లు కూడా తెలియదు, ఏ మంత్రి ఏ పదవి అని కూడా తెలియదు. కేంద్రంలో కూడా ఎంతమంది మంత్రులు ఉన్నారో కూడా తెలియదు. కాబట్టి దాని గురించి నేను పట్టించుకోదలుచు నేను అన్నగాని కేంద్రంలో మంత్రులందరూ అట్టాగే ఉన్నారు. రాష్ట్రంలో నాకు తెలిసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. నేనేం అనదలుచుకోలేదు, కానీ మీరే ఊహించుకోవచ్చు.
ఎమ్మెల్యేలు ఎంపీలు కూడా పరిస్థితి.
ఎమ్మెల్యేలు కూడా మా ప్రాంతంలో అయితే అంతకుముందు ఎమ్మెల్యేలకి ఎమ్మెల్యేలకి తేడా లేదు. మొదటి రోజు నుంచే మొదలు పెట్టేశారు భోంచేయడం. బాగా ఉంది కరప్షన్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. అయ్యా, ఇంకేమైనా అడుగుతారా? అయ్యా, నేను